బిగ్ బాస్ అగ్నిపరీక్ష షోలో నవదీప్, అభిజీత్, బిందు మాధవి జడ్జీలుగా వ్యవహరిస్తుండగా, ఒక టాస్క్ పై శ్రీజ దమ్ము అభ్యంతరం వ్యక్తం చేసింది. నవదీప్ ఆమెకు చుక్కలు చూపించాడు. షోలో ఉత్కంఠకరమైన పరిణామాలు చోటుచేసుకుంటున్నాయి. బిగ్ బాస్ అగ్నిపరీక్ష షో రసవత్తరంగా సాగుతోంది. కంటెస్టెంట్స్కి జడ్జీలు కఠినమైన టాస్క్లు ఇస్తూ నిజగానే అగ్నిపరీక్ష పెడుతున్నారు. నవదీప్, అభిజీత్, బిందు మాధవి ఈ షోలో న్యాయ నిర్ణేతలుగా ఉన్న సంగతి తెలిసిందే. బిగ్ బాస్ హౌస్లోకి పంపేందుకు ప్రతిభగల టాప్ ఐదు కామనర్స్ని వీళ్లు ఎంపిక చేయాలి. అందుకే కంటెస్టెంట్స్లో సత్తా బయటపెట్టేందుకు వైవిధ్యమైన, మైండ్ గేమ్తో కూడిన టాస్క్లు ఇస్తున్నారు. ఎపిసోడ్ నాలుగుకి సంబంధించిన ప్రోమో వైరల్గా మారింది. ప్రోమోలో చూపిన దాని ప్రకారం శ్రీముఖి కంటెస్టెంట్స్కి ఒక టాస్క్ గురించి వివరిస్తోంది. ఈ టాస్క్ ప్రకారం తెలిసిన వాళ్లకు ఎవరికైనా ఫోన్ చేసి తమ అకౌంట్లో వెంటనే డబ్బులు వేయించుకోవాలి. దానిని బట్టి విజేతలని నిర్ణయిస్తారు. అందరూ డబ్బులు వేయించుకుంటే ఎవరు ఎక్కువ అమౌంట్ వేయించుకున్నారు అనేది పరిగణలోకి వస్తుంది. ఈ టాస్క్ పై సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అయిన శ్రీజ దమ్ము అభ్యంతరం చెబుతుంది. జడ్జీలు సరిగ్గా టాస్క్ గురించి వివరించలేదని ఆర్గుమెంట్కి దిగింది. ఈ టాస్క్ న్యాయబద్ధంగా జరగలేదని ఎవరైనా భావిస్తే వచ్చి మాట్లాడవచ్చు అని శ్రీముఖి తెలిపింది. దీనితో శ్రీజ దమ్ము వెంటనే ముందుకు వచ్చింది. టాస్క్ క్లియర్గా వివరించలేదు, కన్ఫ్యూజ్ చేశారు అని చెప్పడంతో, కన్ఫ్యూజ్ అయితే అది ఎవరి తప్పు అని నవదీప్ కౌంటర్ ఇచ్చారు. నువ్వు ఇక మాట్లాడడానికి వీల్లేదు, వేళ్ళు కూసో పో అంటూ నవదీప్ శ్రీజ నోరు మూయించారు. పదహారు మంది సభ్యులు తొమ్మిది స్థానాల కోసం డేర్ ఆర్ డై అనే టాస్క్లో పోటీ పడుతున్నారు. ఈ ఎపిసోడ్కి ప్రముఖ దర్శకుడు క్రిష్ జాగర్లమూడి అతిథిగా హాజరవుతున్నట్లు ప్రోమోలో చూపించారు. తమ ఫోన్లని సుత్తితో పగలగొట్టే టాస్క్ కూడా ఇచ్చారు. డేర్ ఆర్ డై టాస్క్లో చేస్తానని ముందుకు వచ్చి దానిని కంప్లీట్ చేయకపోతే వాళ్లు ఈ షో నుంచి బయటకి వెళ్లిపోతారు అంటూ నవదీప్ వార్నింగ్ ఇస్తున్నారు. చూస్తుంటే నవదీప్ కంటెస్టెంట్స్కి చుక్కలు చూపిస్తున్నట్లు అర్థం అవుతోంది. చివరగా, బిగ్ బాస్ అగ్నిపరీక్ష షోలో నవదీప్ తన కఠినమైన వైఖరితో కంటెస్టెంట్లను నియంత్రిస్తున్నాడు. క్రిష్ జాగర్లమూడి సందర్శనతో షో మరింత ఉత్కంఠభరితంగా మారింది.